Hi అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ కాల్చిన పచ్చడి అండి. చాలా పాతకాల పద్ధతి నుంచి వచ్చింది, చాలా బాగుంటుంది. మన పూర్వీకులు ఎక్కువ చేసుకునే వాళ్ళు, ఇప్పుడు చాలా తగ్గించారు. ఈ రెసిపీ అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం, చాలా సింపుల్ కూడా. ఇంతకు ముందు అయితే మనకి కట్టెల పొయ్యి మీద కాల్చేవాళ్ళు, ఇప్పుడు మనకు అది అవైలబుల్ లేదు కదా. కట్టెల పొయ్యి అవైలబుల్ ఉన్న వాళ్ళు కట్టెల పొయ్యి మీద కాల్చుకోవచ్చు. ముందుగా ఒక లేతది నేనైతే ఇక్కడ పెద్ద వంకాయ తీసుకున్నానండి. దీనికి తెల్ల వంకాయ, అదే ముళ్ళు వంకాయ అంటారు కదా, ఆ వంకాయలు అయితే ఈ పచ్చడికి చాలా రుచిగా ఉంటుంది. నాలుగు వైపులు ఇలా ఘాట్లు పెట్టుకొని పూర్తిగా లోన వరకు ఆయిల్ని ఒక టూ స్పూన్స్ లోన వరకు స్ప్రెడ్ చేసుకొని పాముకోవాలి. తర్వాత ఇలా మనము ఇలాంటి జాలి ఒకటి పెట్టుకొని దాని మీద వంకాయ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నాలుగు వైపులా తిప్పుకుంటూ లోన పూర్తిగా ఉడికేంత వరకు కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. వంకాయ పూర్తిగా ఉడికి బ్లాక్గా అయిపోయి కాలిపోయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే మూడు టమాటాలను కూడా ఘాట్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఆ జాలి మీద మనం కాల్చేసుకోవాలి. టమాటాలు కూడా పూర్తిగా కాలి కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వీటన్నిటిని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తొక్కు తీసేస్తే చాలా నీట్గా పీల్ అనేది వచ్చేస్తుంది. పీల్ అంతా తీసుకున్న తర్వాత పైన ఉన్న మోడుకును కూడా తీసేసి రిమూవ్ చేసి వన్ టైం జస్ట్ ఇలా వాటర్లో వాష్ చేసేసుకొని వీటిని ఏంటంటే మనకి స్మాషర్ ఉంటే స్మాష్ చేసేసుకోవచ్చు, లేదంటే అడుగు ఇలాంటి గ్లాస్ తీసేసుకొని మన హ్యాండ్తోనే గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేసేస్తే పూర్తిగా నలిగిపోతుంది. నలిగిపోయి పచ్చడంతా మనకు పూర్తిగా నలిగిపోవాలన్నమాట, ఎక్కడ ఎటువంటి ఇది లేకుండా. ఇలా స్పూన్తో చూపిస్తున్నాను కదా, ఇలా నీట్గా అయిపోయిన తర్వాత చాలా ఈజీ అండి. దీనికోసం ఆనియన్స్ అనేవి చాలా చిన్నగా ఒక టూ ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే పచ్చడికి చాలా బాగుంటాయి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వీటన్నింటినీ వేసిన తర్వాత దాంట్లోనే కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆయిల్ని ఒక టూ స్పూన్స్ ఆయిల్ని కొంచెం హీట్ చేసి వేసుకోవాలి. దీనికి ఆవాల నూనె అయితే చాలా బాగుంటుందండి. ఆయిల్ అనేది మీ ఆప్షనల్, ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని కొంచెం బీట్ సాల్ట్ అనేది వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతకు మించి దీనికి ఏ అవసరం లేదండి. మనం వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా గంటతో నీట్గా నాలుగు వైపులు కలిపేసిన తర్వాత మనకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీకు ఇంకా కొంచెం టేస్ట్ కావాలి, చిన్న పులుపుగా కావాలి అనుకుంటే ఒక నిమ్మ చెక్క రసాన్ని కూడా మనం పైన పిండేసుకొని తినొచ్చు. అలా కూడా బాగానే ఉంటుంది. అలా ఇలా అయినా చేయొచ్చు, అలా అయినా చేయొచ్చు. టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. వన్ టైం ట్రై చేయండి. ఎవరైనా ఎంతవరకు ట్రై చేసి ఉంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఈ పచ్చడిని మనము మనం గ్లాస్తో స్మాష్ చేసుకున్నాం కదండి. రో రోలు ఉన్నవాళ్ళు రోట్లో కూడా వీటన్నిటిని వంకాయని టమాటాని రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. అలా ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. రోల్ అవైలబుల్ లేని వాళ్ళు ఇలా గ్లాస్తో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసేసుకోండి.
దీనికి ఏంటి ప్రాసెస్ లేదండి, కొంచెం కాల్చడానికి టైం పడుతుంది, అంతకుమించి ఇంకేం లేదు. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో కలుపుకుంటుంటే. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే కట్టెల పొయ్యి అవైలబుల్ ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద కాల్చుకోండి, చాలా టేస్ట్ అనేది బాగుంటుంది గ్యాస్ మీద కాల్చడం కన్నా. మేమైతే మేము ఊరికి వెళ్తే ఎప్పుడు ఎలానే చేస్తుంటాం, మిస్ అవ్వము. అలాగే thank you for watching. Bye bye.